మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with ASR program వేదికగా Ts24 news channel సాక్షిగా ఈ ఓటు నోటు దొంగ రేవంత్ రెడ్డికి ఒక సూచన చేయబోతున్నా మిత్రులారా, ఒక సూచన చేయబోతున్నా. ఏంటా సూచన అంటే, గతంలో పెద్దలు చెప్పే ఉంటారు, ఎంత చిల్లరగానికైనా అధమునికైనా ఓ స్థాయి వచ్చినాక గతంలో వేసినటువంటి చిలిపి చేష్టలో చిల్లర పనులో పట్ట పగలు పైసలిస్తూ దొరికినట్టు దొంగతనాలు చేయొద్దు అంటారు, చేయొద్దు అంటారు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి, నేను నీకు అదే చెప్తున్నా, నేను నీకు అదే చెప్తున్నా. ఇవాళ ఓ రోజు బందని, ఫార్మాసిటీ బందని, తర్వాత అవునని ఇట్లా కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావట, నీ తమ్ముళ్ళను అడ్డంగా పెట్టుకొని చేస్తున్నావట. అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు. నువ్వు కూడా ఓ 15-20 మంది ఎమ్మెల్యేల్ని మళ్ళా గతంలో ఉన్నట్టుగా ఈసారి సీసీ కెమెరాలు లేనట్టు లేని ప్లేస్లల్లా, నీకు అనుకూలమైన ప్లేస్లల్లా డబ్బులు ఇచ్చి కొనే ప్రయత్నం చేస్తున్నావట. మంచిది కాదు, మంచిది కాదు అని చెప్తున్నా. ఆ రోజు ఏదో ఒకటి వ్యక్తివి, ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, నువ్వు అలాంటి చిల్లర పనులు చేయకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందయా, అందుకే చెప్తున్నా, వేరేదేం లేదు ఇక.